నమస్తే, స్వాగతం మీ Elevate Voice ఛానల్లోకి. కార్తీక పౌర్ణమి రోజు చేస్తే పేదరికం తొలగించే కొన్ని అద్భుతమైన పరిహారాల గురించి ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం, స్వాగతం మీ అందరి Elevate Voice యూట్యూబ్ ఛానల్లోకి. ఈరోజు మనం కార్తీక పౌర్ణమి ప్రత్యేకత, దీని విశిష్టతను తెలుసుకోవడం, పేదరికం తొలగించే కొన్ని పరిహారాల గురించి తెలుసుకోబోతున్నాం. మీరు ఈ పరిహారాలను పాటిస్తే మీ జీవితంలో మంచి మార్పు చూస్తారని మన పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పౌర్ణమి అనేది కార్తీక మాసంలో వచ్చే పవిత్ర పౌర్ణమి. ఈరోజు శివుడు, విష్ణువు లాంటి దేవతలు ప్రత్యేకంగా పూజలు అంగీకరిస్తారని పెద్దలు చెబుతారు. పుణ్యతీర్థాలు, పవిత్ర జలాలలో స్నానం చేసి ఉపవాసం ఉంటే మన పాపాలు తీరుతాయని మన పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పౌర్ణమి రోజు నందు చేస్తే అష్ట ఐశ్వర్యాలు, శాంతి, సంపదలు కలుగుతాయని నమ్మకం ఉంది. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం పద్దెనిమిది దీపాలు వెలిగించడం ముఖ్యమైన పరిహారం. దీపారాధన వల్ల దేవతలు మన పూజను అంగీకరించి అశుభం తొలగి శుభత కలుగుతుంది. దీపారాధన అంటే మన ఇంటికి పవిత్రత, ఆనందం తీసుకురావడమే కాకుండా శ్రద్ధతో చేసే దీపారాధన పేదరికాన్ని కూడా తొలగిస్తుందని నమ్మకం. కార్తీక పౌర్ణమి రోజు దానములు చేయడం వల్ల అనేక శుభాలు కలుగుతాయి. అన్నం, దుస్తులు మరియు పండ్లు పేదలకు దానం చేస్తే అది మనకు పుణ్యాన్ని, సిరి సంపదలను తెస్తుందని పురాణాలు చెబుతున్నాయి. మన శక్తి మేరకు ఇతరులకు చేయూతనివ్వడం పేదరికాన్ని తొలగించే ఒక ఆధ్యాత్మిక మార్గం. దీనివల్ల మన కర్మలు తీర్చడమే కాకుండా మన జీవితంలో సంతోషం కూడా కలుగుతుందని మన పెద్దలు చెప్తారు. తులసి పూజను ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు చేయడం వల్ల పాపాల నుండి విముక్తి కలుగుతుందని నమ్మకం. తులసి మొక్క చుట్టూ దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తే మన ఇంటికి సిరి సంపదలు వస్తాయని చెబుతారు. తులసి మొక్కను ఈరోజు పూజించడం వల్ల నెగటివ్ ఎనర్జీ తొలగి మనసు ప్రశాంతంగా ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజు మంత్ర జపం చేయడం ద్వారా శుభఫలితాలు పొందవచ్చు. ఉదాహరణకు ఓం నమో భగవతే వాసుదేవాయ అని నూట ఎనిమిది సార్లు జపిస్తే మన ఆశలు తీరుతాయని నమ్మకం ఉంది. దీనివల్ల మనసుకు ప్రశాంతత, శక్తి పెరుగుతాయి. పవిత్ర స్నానం కూడా ముఖ్యమైన పరిహారం. గంగా జలాలతో లేదా తులసి ఆకులు కలిపిన నీటితో స్నానం చేస్తే మన పాపాలు తొలగిపోతాయి. ఈ రోజు పవిత్ర స్నానం చేయడం వల్ల మన ఆత్మ పవిత్రం అవుతుంది. పండ్లు మరియు మిఠాయిలు పేదలకు దానం చేయడం వల్ల మనకు శ్రేయస్సు కలుగుతుంది.
ఈరోజు పేదలకు తీపి పదార్థాలు ఇవ్వడం ద్వారా వారి ఆనందం మనకు శుభఫలితాలు తెస్తుందని నమ్మకం. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ పరిహారాలను పాటించడం ద్వారా మన పేదరికం తొలగి దేవతల అనుగ్రహం మనపై ప్రసరిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. మరి ఈ కార్తీక పౌర్ణమి రోజున మీరు కూడా ఈ పద్ధతులను పాటించి మీ జీవితంలో మంచి మార్పును తీసుకురావాలని కోరుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి పురాణ విశేషాల కోసం Elevate Voice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.